యేసుక్రీస్తు నామమున అందరికి నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాము. అప్పుడు ప్రతి వాడును వానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. అందును బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బిజీగా ఉంటారు, అయినప్పటికీ కూడా ఈ బిజీ సమయంలో సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రభు కృపను బట్టి ఒక 5 సంవత్సరాలుగా, ఇది 6వ సంవత్సరం, 6 సంవత్సరాలుగా ప్రసారం అవుతూ ఉంది. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలము 4 నుంచి 4:30, శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు రిపీటేషన్ వస్తుంది. ఉదయం వచ్చిన మెసేజ్ సాయంత్రం వస్తున్నంతవరకు. ఉదయము సాయంత్రము ఒకే మెసేజ్ ఏంటబ్బా అని మీరు అనుకుంటారేమో, ఉదయం వచ్చిందే రిపీటేషన్ వస్తుంది. అనగా కొన్ని గంటల వ్యవధి గ్యాప్ తర్వాత అలాగా SHANTHI TV వారు దీన్ని రిపీటేషన్ వేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ డే వేరొక మెసేజ్, దాని రిపీటేషన్ సాయంత్రం. తర్వాత రోజు ఒక message, morning message, main message, దాని యొక్క రిపీటేషన్. కాబట్టి ఇలా ఉంటాయి. కనుక మీరు అవకాశం దొరికినప్పుడల్లా చూడాల్సిందిగా కోరుతున్నాం. SHANTHI TV Nellore అనేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. బెల్ సింబల్ నొక్కినప్పుడు మనం చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల ఛానల్స్ ఉన్నాయి. వాటిలో రకరకాల మన ఇంట్రెస్ట్ కొద్ది మ్యూజిక్ ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు ఆ సైడ్ వెళ్తున్నారు, లేకపోతే సినిమాల ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు ఆ సైడ్ వెళ్తున్నారు, సైన్స్ ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు, కాబట్టి స్పిరిచువాలిటీ, భక్తి, రిలీజియస్ ఆ ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు ఇటువంటి వాటికి వస్తున్నారు. కనుక వీటిలో ఉన్నటువంటి ఈ ఛానల్స్, అనేకమైన ఛానల్స్, దీనికి కూడా SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు కూడా చెప్పండి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇందులో నిరంతరం ఇంకా రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ వస్తూనే ఉంటాయి, అనగా వాక్య కార్యక్రమాలు వస్తూనే ఉంటాయి.
అనగా దేవుజనులు ఇచ్చిన సందేశాలు దాన్ని మెయిన్ మెసేజ్ గాను లేకపోతే రిపిటేషన్ గాను ఇలా వేస్తుంటారు. కనుక శాంతి టీవీలోని కార్యక్రమాలు చూసి ఆత్మీయంగా దీవించబడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనము పొందవలసినటువంటి బాప్తిసం పొందాలి. అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు ప్రభు లేదా ఆజ్ఞాపిస్తున్నాడు. It's a commandment of the Lord. ప్రభు యొక్క ఆజ్ఞ అది, అంతవరకే కానీ ఆప్షన్ కాదు ఇది. ప్రభు ఎక్కడ ఆప్షన్స్ ఇవ్వడం లేదు. కొన్ని చోట్ల ఆప్షన్స్ ఇచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. ఉదాహరణకి చూడుడి, నేడు మీ ఎదుట దీవెనయు శాపము పెట్టుచున్నాను, ఆప్షన్ ఇచ్చాడు. ఏనా బీనా ఏది కోరుకుంటారు మీకు? మరణమును జీవమును మీ ఎదుటే పెట్టినాను, మీకు ఏది కావాలంటే అది కోరుకోండి. వారి ముందు బరబ్బాను యేసును నిలబెట్టారు. ఎవరు కావాలి మీకు? మాకు బరబ్బా కావాలండి, యేసు వద్దండి అన్నాడు. వాడేమో బందిపోటు దొంగ, ఈయనేమో పరిశుద్ధుడు రక్షకుడు, ఈయనొద్దంట వీళ్ళకి. చూసారా? మంచోళ్ళని ఎవరు కోరుకోరు, చెడ్డోళ్ళనే కోరుకుంటారు. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు పొందవలసిన బాప్తిసం గురించి చెప్పాడు. అది నీటి బాప్తిసం కాదు, పరిశుద్ధాత్మ బాప్తిసం కాదని, శ్రమలు తాను అనుభవించాల్సిన శ్రమలను ఉద్దేశించి అలా చెప్పాడని, అలంకార రీతిగా అలా చెప్పాడని మనం అర్థం చేసుకున్నాం. ఏంటి ఈ బాప్తిసం ఏంటి? చాలామంది నీటి బాప్తిసం దగ్గరే డిలే చేస్తున్నారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలి ఇంటి వారు నీటి బాప్తిసం పొందడానికి ముందుగానే వాళ్ళు పరిశుద్ధాత్మ వాళ్ళ మీద దిగి వచ్చాడు, వాళ్ళు పరిశుద్ధాత్మ కుమ్మరింపులోనయ్యారు, అనగా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందారు. తర్వాత నీటి బాప్తిసం తీసుకున్నారు. ఆ ఒక్క సందర్భంలో మాత్రమే. తర్వాత అంతా నీటి బాప్తీసాన్ని ఫాలో అయ్యి వచ్చేది పరిశుద్ధాత్మ బాప్తీసం. అపోస్తుల కార్యములు కేసు 10వ అధ్యాయం కేసు అనేది ప్రత్యేకమైన కేసు, ఎక్సెప్షనల్ కనుక దాంట్లో మనం వెళ్ళలేదు. 3000 మంది, లేకపోతే 3 + 5000 మంది, 8000 మంది వాళ్ళు బాప్తీసం పొందారు అని రాయబడింది, కానీ ఆత్మను పొందినట్టుగా లేదు. పేతురు చెప్పిన మాట అబద్ధం కాకూడదు, అబద్ధం కాదు, అబద్ధం కానివాడు దేవుడు. ఎందుకు? పేతురు తన సేవకుడు. ఆత్మతో నింపబడిన వాడు అబద్ధం చెప్పడు, దురాత్మతో నింపబడిన వాడు అబద్ధం చెప్తాడు. వాడు అబద్ధం చెప్పాడంటే దేవుని సంబంధి కాడు అని అర్థం. ఒకవేళ అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి అబద్ధం చెప్పాలా వద్దా, ఇది ఎందుకులే అని అనుకోండి, మనస్సాక్షి గద్ది, ఓయ్ ఓ దేవుని బిడ్డవి, ఏం నువ్వు ఎలా చెప్తావు నువ్వు అని మన మనస్సాక్షి ద్వారా మనల్ని గద్దింపజేస్తుంది.
ఈ సంఘర్షణ తట్టుకోలేక సరేలే నిజమే చెప్పుకుందాం, నిజమే చెప్పేస్తాలే, వాళ్ళు ఏమనుకున్నా పర్లేదులే అని మనము ముందుకు సాగుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, పేతురు చెప్పిన మాటలు వాళ్ళు చాలా బాగున్నాయండి, అందంగా ఉన్నాయండి, బాగా చెప్పారండి, ఎక్కడ నేర్చుకున్నారండి ఇవన్నీ, ఎవరు నేర్పించారండి అని ఈ టైపులో వాళ్ళు పొగడ్తలు రాలేదు. కానీ మీ ప్రసంగం మమ్మల్ని ఒక పనిలోకి, కొన్ని ప్రణాళికల్లోకి, కొన్ని ప్లాన్లోకి నడిపించాలని అనుకుంటుంది. మీ ప్రసంగం బట్టి మేము ఒక ప్రణాళికలోకి దిగాలనుకుంటున్నాం, ఆత్మీయ ప్రణాళికలోకి. మేమేం చేయాలో చెప్పండి. What shall we do in this situation? మీ యొక్క ప్రసంగం యొక్క బ్యాక్గ్రౌండ్లో, మీ ప్రసంగ సాక్షిగా, మీ ప్రసంగ నేపథ్యంలో మేమేం చేయాలి చెప్పండి సార్. పేతురు పాస్టర్ గారు, మీరేం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే మీరు మా సంఘంలో సభ్యులుగా చేరండి, దశంభాగాలు చెల్లిస్తూ ఉండండి. పేతురు ఇవన్నీ చెప్పలేదు. మారు మనసు పొందండి, బాప్తిజం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మానుభవం పొందుతారు. అయ్యో మేము యోహాను గారి దగ్గర తీసుకున్నామండి. సార్ ఇప్పుడు యోహాను గారి దగ్గర తీసుకున్నారా లేదని నేను అడగలేదు కదా, దాని గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ప్రభు అయిన యేసునామంలో బాప్తీసం తీసుకోండి, యోహాను బాప్తీసం సంగతి పక్కన పెట్టండి. మా వీళ్ళలో కూడా ఈ 120 మందిలో కూడా యోహాను బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నేను అవి అడగడం లేదు, వాటి గురించి కాదు. మనం బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత ఏం జరుగుతుంది మన వైపుగా, మన జీవితంలో ఏం జరుగుతుంది ఒకటి, దేవుడు ఏం చేస్తాడు, నీ విషయమైన దేవుని సంకల్పమైన బాప్తీసాన్ని నువ్వు నెరవేర్చినప్పుడు దేవుడు తన మనసులో ఉన్నటువంటి తన ఆశీర్వాదమైనటువంటి ఆత్మాభిషేకాన్ని ఇస్తాడు. నువ్వు ఒకటి చేస్తే దేవుడు ఒకటి చేస్తాడండి. నువ్వేం చేయకపోతే ఆయన ఏమి చేయడు. నువ్వు ప్రార్థనే చేయలేదనుకున్నావు, నువ్వు ప్రార్థన చేయకపోయినా ఆయన కార్యాలు చేస్తాడు. కానీ అలాగని మనము నేను ప్రార్థన చేయలేక ప్రార్థన చేయకుండా ఉండలేం మనం, మాట్లాడకుండా ఉండలేం మనం. భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగినా కానీ వాళ్ళ మధ్యలో గొడవ జరిగింది అనే విషయం మర్చిపోయి కొన్నిసార్లు భార్య భర్తతో మాట్లాడచ్చు, కొన్నిసార్లు భర్త భార్యతో మాట్లాడతారు. తర్వాత మేము గొడవ పడ్డాం కదా, మాట్లాడడం లేదు కదా అని తర్వాత గుర్తు చేసుకుని నాలుక కరుచుకుంటారు.
అంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి బంధం అటువంటిది. భగవంతుడికి భక్తునికి మధ్యలో ఉన్నటువంటి బంధము దృష్ట్యా వాడు మాట్లాడకుండా ఉండలేడు, ప్రార్థన చేయకుండా ఉండలేడు, వాడి నోట్లోంచి స్తోత్రం రాకుండా ఉండలేదు. స్తోత్రం వచ్చి తెరపదంటే మనం ఆలోచిస్తున్న విషయం. నపుంసకుడు అలాగే బాప్తీసం తీసుకున్నాడు. సరే, ఈసారి వచ్చినప్పుడు నేను బాప్తీసం తీసుకుంటానులే, ఈసారి దేవాలయానికి వచ్చిన బాప్తీసం తీసుకుంటాను, మీరెవరో నాకు తెలియదు, అక్కడ పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, పేతురు పాస్టర్, పెద్ద పెద్ద యాజకులు ఉన్నారు, అరణ్యంలో ఒక ఆయన కేకలేస్తుంటాడండి, మా తెలిసిన అతనే, వాళ్ళ నాన్నగారు జకరియా పాస్టర్, ఎవరో ఒకరి దగ్గర తీసుకుంటాంలేండి అని కాదు. అదిగో నీళ్లు బాప్తీసం ఇవ్వడానికి మీకు ఏమైనా అభ్యంతరమా సార్? ఇంత చక్కగా వాక్యం వివరించి వాక్యంలో దాగిన క్రీస్తును చూపించిన తర్వాత మీ చేతనే నేను బాప్తీసం తీసుకుంటాను, కానీ నాకు ఇచ్చేయండి అన్నాడు, తీసుకున్నాడు. పౌలు లేదా సౌలు విషయంలో ఏం జరిగింది? అననీయాన్ని పంపించాడు దేవుడు. దేనికి? అపోస్తులందరి దగ్గరికి వెళ్ళి, పేతురు యోహాన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర బాప్తీసం తీసుకోలేదు. ఒకవేళ ఈ విషయంలో వాళ్ళ మధ్యలో మనసు అసలు నేను ఎవడు బాప్తీసం ఇమ్మన్నాడు, పౌలుకి ఎవరు బాప్తీసం ఇమ్మన్నారు అని అడిగారో లేదో కూడా మనకు తెలియదు. బాప్తీసం ఎవరి ద్వారా తీసుకుంటున్నాం అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు, బాప్తీసం తర్వాత జీవితం ఎలా ఉందనేది ప్రాముఖ్యమైన విషయం. పొందవలసిన బాప్తీసం, పొందిన బాప్తీసం పొందినప్పుడు పొందవలసిన బాప్తీసం ఒకటి ఉందనే సంగతి మర్చిపోకూడదు. స్తోత్రం. 3000 మంది లేదా విస్తారమైన విశ్వాసులు, ఆ వేలాది మంది క్రైస్తవులు, కొత్త క్రైస్తవులు, కొత్తగా జన్మించిన శిశువులు పోలంటే క్రైస్తవులు, వాళ్ళు పరిశుద్ధాత్మ బాప్తీసం పొందారు. రెండోది నపుంసకుడు కూడా పరిశుద్ధాత్మ బాప్తీసం పొంది ఉండొచ్చు. మూడోది పౌలు సౌలు పరిశుద్ధాత్మ బాప్తీసం పొందాడు. నాలుగోదిగా ఎఫెసీ సంఘ పురుషులు లేకపోతే సభ్యులు వాళ్ళు బాప్తీసం తీసుకున్నారు అని మనం నిన్న మాట్లాడుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనం.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
అప్పుడు ప్రతి వానికి ఎవరికి భయం? ఏమండి, ఈ చేర్చబడిన 3000 మందికి, 3000 ప్లస్ 120 మందికి, లేదు అంటే అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్న వాళ్ళకి భయం కలిగింది.
అంటే వీళ్ళని గమనిస్తూ, వీళ్ళను విమర్శిస్తూ, వీళ్ళని తప్పుపడుతూ, వీళ్ళదేదో బాగుందే, వీళ్ళలోకి వెళ్ళిపోదామని ఆలోచిస్తున్న వాళ్ళు. అంటే అప్పుడు ప్రతి వానికి, కొందరికి భయం కలిగిందని కాదు, ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేకమైన మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. స్తోత్రం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. 2వ అధ్యాయము 43వ వచనం నేను ప్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాను వచ్చి నేను చదువుతాను. A deep sense of holy awe swept over everyone, and the apostles performed many miraculous signs and wonders. గ్రీకులో miss అయిపోయినటువంటి ఒక మాట అరామిక్లో చెప్పబడింది. అది ఏంటి అంటే, and the apostles performed many miracles and signs, miraculous signs and wonders in Jerusalem. అది అరామిక్లో ఉంది. వాళ్ళు యెరూషలేములో చేశారు అని రాయబడింది. అనగా అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తలుల ద్వారా యెరూషలేములో జరిగెను అని అరామిక్లో ఉంది. గ్రీకు టెక్స్ట్లోంచి చేసిన తర్జుమాలో యెరూషలేములో అని లేదు. కానీ జరిగింది అక్కడ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి యెరూషలేములోనే ఉన్నారు కాబట్టి 7వ అధ్యాయం దాకా జరిగింది. అంటే ఎక్కడ జరిగింది అనే ఒక క్లారిటీ ఇచ్చాడు, యెరూషలేములో. అది మన తర్జుమాల్లో మిస్ అయిపోయింది. సరే, దేవుని స్తోత్రం. యెరూషలేములో జరిగిన అద్భుతాలు ఎక్కడైనా జరుగుతాయి, జరగవచ్చు, జరిగే అవకాశాలు ఉన్నాయి. A deep sense of holy awe, ఒక లోతైనటువంటి ఆ దైవికమైన భయపు స్పృహ వాళ్ళకి కలిగింది. డీప్ సెన్స్ బాగా అనిపిస్తుందమ్మో, దేవుడు గొప్పవాడండి, అమ్మో పని చేయకూడదండి అనే ఒక భయం. దైవ భయం లేకుండా మనిషి ఎన్నైనా విచ్చలవిడి కార్యాలు చేస్తాడు, స్తోత్రం. కానీ దైవ భయముతో మనిషి చేసేటువంటి కార్యం. యోసేపులో దేవుని భయం ఉందండి. కాబట్టి అమ్మా మేడం ప్లీజ్ దాన్ని ఇబ్బంది పెట్టద్దు, నేను దేవునికి విరోధంగా నేను ఈ పాపం చేయలేను. నీతో ఉండడంలో సుఖం ఉంది, నీతో ఉండడానికి నేనే వ్యతిరేకిని కాదు నా శరీర సంబంధమైన మనసు దృష్ట్యా. కానీ ఇక్కడ ఎవరు లేరు నువ్వు అంటున్నావు, ఆ వాస్తవాన్ని నేను అంగీకరించలేను. ఇక్కడ ఎవరో ఉన్నారు, నీకు నాకు మధ్యలో ఎవరో ఉన్నారు, అదృశ్యంగా ఎవరో ఉన్నారు. నాకు ఈ విషయం మీరు చెప్పినప్పుడు నాకు భయం వేస్తుంది, కాబట్టి సారీ ప్లీజ్.
దేవుడు మీకు మంచి భర్తనిచ్చాడు. మీరు చేస్తున్న మీ ఆలోచన విధానం ఏంటిది? ఆఫ్టర్ ఆల్ మీ ఇంట్లో నేను ఒక బానిసని, నేను అమ్ముడు పోయినోడిని, నేను ఒక వ్యక్తిలాగా కాదు, ఒక వస్తువులాగా మారిపోయిన వాడిని. వస్తువు స్థాయికి నా స్థాయి దిగజారిపోయింది. కాబట్టి నాతో ఏంటి మేడం, మీరు మీ దేశంలోనే బోల్డు మంది ఉన్నారు, వాళ్ళతో సంబంధాలు మీరు పెట్టుకోవచ్చు. No, I'm sorry. నేను దీన్ని మీరు ఎన్ని రోజులు విసిగించినా నాది ఒకటే సమాధానం, నో అని చెప్పడమే. పర్లేదు పర్లేదు అని మీరు అనొచ్చు, నేను చెప్పే ఆన్సర్ ఒకటే ఒకటి, నో నో సారీ, నేను అంగీకరించలేను. ఒక దైవికమైన భయము యోసేపులో ఉంది. దైవికమైన భయం మనలో రావాలండి. మన యూత్లో దైవికమైన భయం వస్తే సంఘాల వాళ్ళు ఎలాగ ఉంటారు? యూత్లో దైవికమైన భయం ఎక్కడుంది చెప్పండి? సీనియర్ క్రైస్తవులకి, ముదిరిపోయిన క్రైస్తవులకి మనకి ఎక్కడుంది దేవుని భయం? రాజకీయాలు చేసే క్రైస్తవులకి ఎక్కడుంది భయం? వాళ్ళలో ప్రతివానికి దైవ భయము కలిగింది. అపోస్తుల కార్యములో 5వ అధ్యాయములో మనం గమనిస్తే అక్కడ కూడా ప్రతి వానికి భయం కలిగిందంట. దేనికి కలిగింది భయము? 11వ వచనం, సంఘమంతటికిని ఈ సంగతులు వినిన వారందరికీ మిగుల భయము కలిగింది. సంఘమంతటికి భయము లేకుండా ఉన్న సంఘానికి ఏముందిలేండి, ఏం జరుగుతుందిలేండి, దేవుడు ఏం చేస్తాడులేండి, దేవుడు ప్రేమ కలిగిన దేవుడే కదా, దేవుడు ఊరుకునే దేవుడే కదా, భయాన్ని కోల్పోయినట్టుగా ఉన్నారేమో. ప్రతి వానికి భయం కలిగింది. హల్లెలూయా. ప్రతి వాడిని భయపెట్టే దేవుడు కాదు. ఒక భయము ఉంది కాబట్టి వాళ్ళు ఆయన్ని సేవించగలరు. భయభక్తులు కలిగి ఆయన్ని సేవించాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయన ఏదో చంపుతాడు, నరుకుతాను, పొడుస్తాను అనే ఉద్దేశంతో భయపెట్టడం అనేది ఆయన యొక్క ఉద్దేశం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, సూచక్రియలు కొంతమంది ద్వారా జరిగాయి. ఒకటి అపోస్తుల ద్వారా జరిగాయి. Signs and wonders were happened by the hands of the apostles. అపోస్తుల యొక్క చేతుల ద్వారా జరిగాయి. అంటే వాళ్ళు చేతులు ఉంచితేనే జరిగాయని కాదు, వాళ్ళ నీడ, వాళ్ళ దేహాన్ని తాకినటువంటి రూమాలు, వస్త్రాల వలన కూడా స్వస్థతలు జరిగాయి. ఒకటి అపోస్తుల చేత జరిగింది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయము 22వ వచనం.
ఇశ్రాయేలు వారులారా, ఈ మాట వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వాడిగాను మీకు కనపరిచెను.
ఎస్, ఏంటట? ఇశ్రాయేలులారా అంటే ఇక్కడికి వచ్చి ఎగతాళి చేసి కొత్త మద్యం తాగారని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్న వారులారా, ఈ మాటలు వినండి. దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను. ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. అక్కడ ఇందాక మన మూల వాక్యంలో 43వ వచనంలో మహత్కార్యములు సూచక్రియలు అన్నాడు. ఇక్కడ అద్భుతములు, మహత్కార్యములు, సూచక్రియలు మీ మధ్యలో చేయించి, అనగా యెరూషలేములో చేయించి, ఆయనను తన వలన మెప్పు పొందువానిగా మీకు చూపించాడు, మీకు కనబరిచాడు అని మీకు తెలుసు. యేసుప్రభు ఎక్కడో సమరయలో సీక్రెట్గా చేశాడని కాదండి, ఏదో దూర ప్రాంతంలో సీక్రెట్గా చేశాడు, రహస్యంగా చేశాడు, యెరూషలేములో ఏం చేయలేదు కదా, ఆయన మేము ఎలా నమ్మగలమని మీరు అంటారేమో అని మీ మధ్యలోనే చేశాడు ఆయన. అద్భుతములు, మహత్కార్యములు, సూచక్రియలు, wonders, great works and signs. ఒకటి అపోస్తుల చేత చేయించాడు, రెండోది తన కుమారుడైన తన దాసుడైన యేసు చేత చేయించాడు, తాను పంపిన వ్యక్తి చేత చేయించాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త 16వ అధ్యాయం 17, 18 వచనాలు.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
నమ్మిన వారి వలన, విశ్వసించిన వారి వలన, సువార్తను నమ్మిన వారి వలన, దేవుని వాక్యాన్ని నమ్మిన వారి వలన, దేవుణ్ణి నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడను, అనగా జరుగుతాయి.
ఏమనగా నా నామమున
ఏమనగా ఒకటి, నా నామములో, యేసు నామములో దెయ్యాలు వెళ్ళగొట్టడం,
దయ్యములు వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు,
వాళ్ళకి అర్థం కానీ నేర్చుకోనట్టు కొత్త భాషలు మాట్లాడతారు, భాషల వరం పొందుకుంటారు.
పాములను ఎత్తి పట్టుకుందురు,
పాములను, విషకరమైనటువంటి కాటు వేసే సర్పములను దాన్ని ఎత్తి పట్టుకుంటారు. స్తోత్రం.
మరణకరమైన దేవి తాగినను
మరణకరమైనది ఏది తాగినా కానీ
అది వారికి హాని చేయదు.
హాని చేయదు. పాయిజన్ వాళ్ళకి హాని చేయదు.
రోగుల మీద చేతులు వలన చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని మీ వారితో చెప్పాను.
ఎస్, అంటే మరి ఏం జరుగుతుంది తెలుసా? రోగుల మీద చేతులు ఉంచుతారండి. ఎవరళ్ళు? స్వస్థతావరము కలిగిన ప్రత్యేకమైనటువంటి కృపావరము కలిగి నమ్మిన వారి వలన, అనగా సామాన్యుల వలన దేవుడు సూచక్రియలు చేశాడు. అపోస్తలుల చేత జరిగించాడు, తన సేవకుడైన యేసు చేత చేయించాడు. అంతేకాకుండా నమ్మిన వారి చేత ఈ 5 సూచక్రియలు చేయించాడు. ఇంకా ఏం చేశాడు ఆయన? ఎవరి ద్వారా జరిగించాడు? నాలుగో విషయం, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 8వ వచనం.
స్టెఫను కృపతోను బలముతో నిండిన వారై
స్టెఫను కృపతోను బలముతోను, he was filled with power and grace.
ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
ప్రజల మధ్యలో ఏం చేస్తున్నాడు? స్టెఫను ఎవరు? మొట్టమొదటి హతసాక్షి 7వ అధ్యాయంలో చంపబడ్డాడు. కానీ చంపబడడానికి ముందుగా ఆయన ఏం చేశాడు? ఆయన ద్వారా సూచక్రియలు జరిగాయండి. ఒకప్పుడు బల్లల దగ్గర పరిచర్య చేయడానికి ఆ పని కోసం నియమించబడిన వాడు అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం. ఇప్పుడు దాన్ని ఆపేసి ఈ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు వెనకాల పోతున్నాడని కాదు దాని అర్థం. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, స్టెఫను రక్తసాక్షి, హతసాక్షి అయిన వ్యక్తి స్టెఫను, ఆయన ద్వారా సూచక్రియలు జరిగాయి. అవసరతను బట్టి ఆ వ్యక్తిని దేవుడు వాడుకున్నాడండి. అవసరతను బట్టి నిన్ను నన్ను వాడుకుంటాడండి. పాస్టర్లే వాడుకోవాలి రూలేం లేదు. పాస్టర్లే వాడుకుంటాడు, దేవునికి స్తోత్రం, అది వేరే విషయం. కానీ సామాన్యమైన వ్యక్తిని కూడా ఆయన వాడుకోగలడు. గాడిదను వాడుకున్నవాడు, చేపను వాడుకున్నవాడు, సొర చెట్టును వాడుకున్నవాడు, పురుగును వాడుకున్నవాడు నిన్ను నన్ను వాడుకోలేడా? నిన్ను నన్ను వాడుకోవడం అంటే నీకు నాకు వాక్కునిచ్చి, నీకు నాకు పరిశుద్ధాత్మ నడిపింపునిచ్చి, ఇది ఆయన చేసే పని. నాలుగోది, స్టెఫను చేత ఆయన దేవుడు, స్టెఫను చేశాడని కాదు, అపోస్తులు చేశారని కాదు, లేకపోతే నమ్మిన వారు చేస్తారు చేశారని కాదు, యేసు చేశాడు. నువ్వు చేయొచ్చు, కానీ చేయించేది ఆయన. చేసిన నీకు కాదు ఘనత, చేయించిన ఆయనకు ఘనత. నాటొచ్చు ఒకడు, ఒకడు నీళ్లు పోయొచ్చు, కానీ వృద్ధి కలుగు చేసింది దేవుడు. వృద్ధి కలుగు చేసిన దేవుడిని ఎవడు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు పలాని పాస్టర్ గారు ప్రార్థన చేశారండి, ఆయన తల మీద చేపెట్టి ప్రార్థన చేశారండి, యెరూషలేములోంచి తీసుకొచ్చిన ఒలీవు నూనె రాసి మరీ ప్రార్థన చేశాడు, ఆయన దెబ్బతో తగ్గిపోయిందండి అని అంటున్నాడు. మా అయ్యగారు ప్రార్థించకపోతే, పలాని పాస్టర్ గారు ప్రార్థించకపోతే, పలాని పాస్టర్ గారు ఖర్చు ఇవ్వకుండా ఉంటే అని అంటున్నారే కానీ యేసు యొక్క ప్రస్తావన రావడం లేదు. పాత రోజుల్లో దేవుజనులు ప్రార్థన చేసి యేసునామములో స్వస్థ పొందిన సాక్ష్యం చెప్పిస్తూ, నిన్ను ఎవరు బాగు చేశారు? యేసు, యేసు, జీసస్, జీసస్ అని వాళ్ళు దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు. చూసారా, మేము బాగు చేసాం చూసారా. నువ్వెవరు బాగు చేయడానికి? నిన్ను నువ్వు బాగు చేసుకోలేవు, ఊరంతటి నువ్వేం బాగు చేస్తావు? యేసు మనల్ని బాగు చేస్తాడు. యేసుకు ఘనత రావాలి. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. సూచక క్రియలు లేకపోతే అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, సైన్స్ అండ్ వండర్స్ ఎవరెవరి చేత దేవుడు చేయించాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చివరిగా ఒక మాట కూడా చూడండి, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 17, 18 వచనాలు.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి
అననీయ వెళ్ళి, అననీయ ఎవరు? ఆ పైన వచనాల్లో రాయబడింది ఒక శిష్యుడు.
అతడు అపోస్తలుడు కాదు, అతడు సంఘ పెద్ద కాదు, అతడు ఒక సామాన్యమైన శిష్యుడు. Is ordinary disciple. దేవుని స్తోత్రం. ఆయన ఏం చేశాడు? ఆ పౌలు మీద సౌలు మీద చేతులుంచి
సౌల సహోదరుల, నీ వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నువ్వు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కనుల నుండి తెరలు
నా ఇంటిలో నా చోటులో నేను సుఖవలయంలో ఉన్న నన్ను నీ దగ్గర పంపించాడు. రెండు ఉద్దేశాలు. నువ్వు దృష్టి పొందాలంటే నేను రావాలి, నేను వెళ్తేనే, నేను పంపబడితే ఆయన నన్ను పంపించాడు. నన్ను బాబు అననీయ గో, ఇంకేమొద్దు, ఆర్గ్యుమెంట్లు వద్దు, సాకులొద్దు, వెళ్ళిపో. ఆయన చంపేవాడు ఇది నీకెందుకు, వెళ్ళిపో, నీకేం కాదు, ధైర్యంగా మాట్లాడు, ఏం కాదు, డైరెక్ట్గా తల మీద చేపెట్టు. ఓ ప్రమాదకరమైన వ్యక్తి తల మీద చేపెట్టుకోవడం అంటే అంత సులభమైన విషయం కాదు. నో ప్రాబ్లం, నీకేం కాదు. అతను మారిపోయాడు, అతను నిన్ను దర్శనంలో చూశాడు రా బాబు. అతడు దృష్టి పొందినట్లు, అతడు పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు. హల్లెలూయా. ఐదో విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. ఒక సామాన్య శిష్యుని చేత దేవుడు కార్యం జరిగించాడు, ఒక మట్టి పాత్ర చేత. దేవుడి స్తోత్రం. నిన్ను నన్ను దేవుడు వాడుకోగలడు, నీ ద్వారా నా ద్వారా దేవుడు కార్యాలు జరిగించగలడు. ఫలానోళ్ళ ద్వారానే చేస్తాను అనేవాడు కాదు దేవుడు, ఎవరి ద్వారానే దేవుడు జరిగిస్తాడు. దాన్ని మర్చిపోయి నేనే వరం కలిగిన వాడిని, నేనే చేస్తాను, నేను చేస్తేనే జరుగుతాయి అనుకుంటే అది భ్రమ. స్తోత్రం. హల్లెలూయా. అపోస్తుల చేత చేయించి, యేసు చేత చేయించి, నమ్మిన వారి చేత చేయించి, స్టెఫను చేత చేయించి, అనగా పరిచారకుడైనటువంటి డీకన్ అయినటువంటి స్టెఫను చేత చేయించి, శిష్యుల చేత చేయించి. స్తోత్రం. కాబట్టి మన ద్వారా కూడా ఈ అంత్య దినాల్లో అనేకులు విశ్వసించినట్లుగా ఆయన నా మహిమార్థమై అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు జరగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.